నేను ఇప్పటి వరకు ఎలాంటి ఎక్సర్సైజ్ కానీ వాకింగ్, జాగింగ్ లాంటివి కానీ ఏమీ చేయలేదండి. పొట్ట తగ్గడానికి అసలు నాకు పొట్ట అన్నదే ఉండేది కాదు ఎప్పుడు కూడా. ఈ మధ్యనే పొట్ట అన్నది కొంచెం రావడం చూస్తున్నాను. పొట్ట వస్తే ఇలా చిన్న వయసులోనే శారీస్ కట్టుకునేటప్పుడు కానీ మామూలుగా కూడా కొన్ని టైట్ డ్రెస్సులు వేసుకున్నప్పుడు కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది, చూడడానికి అందంగా ఉండం అసలు మనం. అది నేను పొట్ట అన్నది వచ్చిన తర్వాత తీస్తున్న వీడియో ఇది. పొట్ట తగ్గిన తర్వాత కూడా తీశాను ఇప్పుడు మీకు వీడియో, అందుకే మీకు లైవ్ ప్రూఫ్ వీడియో చూపిస్తున్నాను. రిజల్ట్ పక్కాగా ఉంటుందండి, అసలు మీకు డౌటే లేదు. ఎందుకనంటే చూడండి, ఇప్పుడు ఫస్ట్ చూపించిందేమో పొట్ట వచ్చిన తర్వాత, ఇది నేను ఇప్పుడు తీసుకున్నది 15 రోజులు తీసుకున్న తర్వాత మళ్ళీ అదే డ్రెస్ వేసుకొని మీకు చూపిస్తున్నాను. డ్రెస్ చూడండి ఎంత లూజుగా ఉందో, పొట్ట కూడా చాలా తగ్గింది, చాలా ఫ్రీగా ఉన్నాను నేనైతే మాత్రం. నాకైతే చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. 15 రోజుల్లో చాలా వరకు ఒక 60-70% అయితే మాత్రం నేను పొట్టను తగ్గించుకున్నాను. సైడ్స్ కూడా తగ్గినాయి, చాలా వరకు తగ్గినాయి. మీకు అంతా నేను వీడియో రూపంలో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. దానికోసం 2 రకాలుగా చేసాము వీడియో. నేను 2 రకాలుగా తీసుకున్నాను. మీకు ఒకటేమో పెద్దమ్మ చూపిస్తుంది, ఇంకోటేమో ఉలవలతోని వేరే వాటర్తోని, ఒకటేమో దోశతోని చూపిస్తాను నేను. మీకు నచ్చింది కాదు, నేను చెప్పినట్టుగా మీరు చేస్తే మాత్రం రిజల్ట్ మీకు పక్కా వస్తుందండి. వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్ లాంటివి ఏమి చేయకుండానే మంచి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి.
అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే నేను అన్నీ చేస్తున్నాను. చేసినట్లును మీకు ఏది నచ్చితే అది పెట్టేసుకోండి, అది బాగుంటుంది. మా అమ్మాయి పొట్ట చూపిస్తాను కదా ఇందాక, చూసారా? ఆ పొట్టకి అది అలాంటి పొట్టలకి అంటే మా అమ్మాయి పొట్ట చూపించాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆడపిల్లలు పొట్ట ఉండకూడదు కదా, ఒకళ్ళు ఉన్నది అనుకో పోవాలని పెడుతున్నాను. నేను ఎలా చేస్తానో సూత్రులు రండి. మా అమ్మాయికి పెట్టాను, మా అమ్మాయికి ఇప్పుడు పొట్ట లేదు, పోయింది. అది చూసి నేను పెడితే మీరు చేసుకుంటారని మళ్ళీ పెట్టాను అన్నమాట. అది రండి చేద్దాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారంటే లైక్లు పెద్ద అడిగితే ఇద్దామని అనుకోవద్దు, నాకు పెద్దదాన్ని కదా, ఇచ్చేసేయండి, అడగక్కర్లా, ఇచ్చేవాళ్ళే మీరు. అది అడుగుతున్నాను అనమాట. అది ఇదిగోమ్మా 2 నిమ్మకాయలు తీసుకున్నాను, ఒకసారి చూడండి మీరు. 2 కాయలు తీసుకున్నాను, కోస్తాను ఇప్పుడు. 2 కూడా మనం కోసేవాళ్ళమ్మా. ఈ నిమ్మకాయ ముక్కలు కోసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. అమ్మా యాపిల్కాయ తెచ్చాను చూడండి, ఇది మొత్తం కోసుకోవాలి మనం, దీన్ని కూడా మొత్తం కోసేవాళ్ళ.
మా యాపలకాయలు ముక్కలు చేశాను కదా, ఇవి కూడా ఎందులో పల్లిలోనే వేసేద్దాం. ఇదిగోమ్మా దాల్చిన చెక్క చూడండి, దాల్చిన చెక్క 2 వేసుకోండి. ఇలాంటి నేను వేసినట్టువి వేసిన తర్వాత అర లీటర్ నీళ్ళు పోసేయండి. అందులో స్టవ్ వెలిగించుకోండి, పొయ్యి మీద పెట్టండి. ఒక పావు గంట మరగాల. ఇకమ్మా ఇలా ఉడికినాయి కదా, ఉడికిన తర్వాత ఏం చేస్తాయంటే కలర్ మారిపోతుంది. ఏంటంటే నీళ్ళు ఇంకొక రంగులాగా వస్తాయి. వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మీరు స్టవ్ ఆపేసి మూత పెట్టేవాళ్ళు. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తాను. మూత పెట్టేసి ఒక గంట వరకు తీయకుండా ఉంచేవాళ్ళు, తర్వాత తీసుకోవాలి. నేను తీసి చూపేస్తాను, మీకు చెప్తా. చూడమ్మా మూత తీసుకుందాము. గంట తర్వాత దాటింది కూడా మూత తీద్దాం. ఇప్పుడు ఈ వడపోసుకోవాలి. రంగు చూడండి ఎలా మారినాయి. ఒక కప్పులో పోసుకోండి అమ్మా, ఇవి నేను పోస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము ఏం చేయాలంటే నిమ్మకాయ తీసుకోండి. ఒకటి నిమ్మకాయ తీసుకొని ఒక బద్ద కోసి రసం వేయండి. కప్పు తీసుకుని కప్పులో పోసుకోమన్నాను కదా, ఆ రకంగా చేసుకొని మీరు ఏం చేయాలంటే పరగడుపున లెగుస్తాం కదా, లెగ్గానే లెగిసిన తర్వాత ముఖం కడుక్కుంటాం కదా మనం బ్రష్ చేసి, ఆ ముఖం కడుక్కున్న తర్వాత ఇవి తీసుకొని తాగండి. ఎలాగంటే సప్ సప్ టీ ఎలా తాగుతాం అలా గబగబ గబగ గొంతులో పోయొద్దు. టీ తాగినట్టుగా కొంచెం గోరువెచ్చ, మీకు ఎంత వెచ్చబడుతుందో మీకు పడుతుంది అంతవరకు తీసుకొని తాగండి. టిఫిన్కి అరగంట ముందు, తాగండి. బాగా పొట్ట ఎక్కువగా ఉన్నదనుకో మళ్ళీ సాయంత్రం కూడా భోజనానికి ముందు తాగండి. ఓకేనా? మీరు తాగేది ప్రతిరోజుని తాగాలి. ప్రతిరోజుని కూడా పొద్దున పూట పరగడుపున తాగడం, సాయంత్రం పూట మీరు భోజనానికి ముందు అరగంట ముందు తాగడం, ఇలా చేసుకోండి. పెద్ద పొట్ట ఉన్న వాళ్ళు, చిన్న పొట్ట ఉన్న వాళ్ళు రోజు పొద్దున పూట పరగడుపున తాగవలసిందే. మీ 15 రోజులకి మీ పొట్ట మీరే చూసుకుంటారు. 15 రోజులు కంపల్సరీ తాగాలి, మధ్యలో ఆపడం అలా ఉండకూడదు. 15 రోజులు తాగండి, పెద్ద కష్టమేం లేదు అసలు. ముఖం కడుక్కోవడానికి వెళ్ళినప్పుడు ముక్కలు తీసి అక్కడ వేసేస్తే తొడక ఉడికిపోతాయి. అది నేను చెప్పేది. ఇప్పుడు ఉలవలు తీసుకున్నాను. ఉలవలతో కూడా పొట్ట ఎలా తగ్గుతుందో మీరు చూతురు కానీ ఉలవలతో పొట్ట తగ్గిన చాలా మందికి తగ్గిందనమాట. ఆ పెట్టు పెట్టు అంటుంటూ పెడుతున్నాను, దాంతో కూడా చూడండి, చూసి మీకు ఇది తాగండి, అది తినండి, బాగుంటుంది.
నిజంగా 7 రోజుల్లో అయితే మాత్రం శరీరంలో ఉన్న కొవ్వు అయితే తగ్గిపోద్దండి. నేనైతే మాత్రం చాలా కిలోలు తగ్గాను. అందుకోసమే ఇప్పుడు ఫస్ట్ పెద్దమ్మ చేసింది వాడాను, చెప్తాను మీకు. నేను ఉలవలు వేసుకున్నాను. ఇవి ఉలవలండి. ఒక కప్పు ఉలవలు వేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక పెద్దమ్మ చెప్పింది కదండి, నిమ్మకాయలు మనం చేసాం కదా, నిమ్మకాయలు యాపిల్, ఆ కొవ్వు ఆ లోపల మన ప్రేగుల్లో కడుపులో ఉండిపోయిన విషాన్ని, విషం అంటే కొవ్వు, ఆ కొవ్వుని బయటికి తీసుకొస్తుందండి. శరీరంలో కొవ్వుని కాల్చేసిద్ది. నిల్వ ఉన్న కొవ్వుని కరిగించడంలో బాగా సహాయపడుతుంది అనమాట ఈ డ్రింక్ కానీ ఇది కానీ, ఇప్పుడు నేను చేసే ఉలవలతో చేసేదే కానీ, ఆ పెద్దమ్మ చేసిన డ్రింకే కానీ. జీర్ణక్రియ సక్రమంగా జరిగితే మనకి మోషన్ ఫ్రీగా అయిపోతే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కానీ పొట్ట కానీ చాలా వరకు తగ్గిపోతాయండి. చాలా బాగా పనిచేసింది నాకైతే మాత్రం. కొవ్వుని కోల్పోవడానికి, పొట్ట కరిగించుకోవడానికి చాలా బాగా సహాయపడింది నాకైతే. ఎందుకంటే ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి యాపిల్లో. ఇప్పుడు ఇది చెప్తాను చూడండి. ఉలవలు వేపాం కదా, దోరగా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇది సోంపు. ఉలవలు కప్పు అయితే సోంపు అరకప్పు, ఇది కూడా దోరగా వేపి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత జీలకర్ర, ఇది కూడా ఒక అరకప్పు దోరగా వేపి పక్కన పెట్టుకోండి. చల్లారి పెట్టుకోవాలి. ఈ మూడు దోరగా వేపి చల్లారి పెట్టుకోవాలి. మీకు యాపిల్ గురించి చెప్పాలంటే ఆ యాపిల్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయండి. అది ఏంటంటే డైటరీ ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి అందులో. అందుకని ఈ లక్షణాలు ఉండడం వల్ల మనకి బరువు అన్నది చాలా వరకు తగ్గించడానికి సహాయపడుద్ది. అందుకే నేను చాలా వరకు తగ్గాను. ఇప్పుడు వీటి గురించి మాట్లాడుకుందాం. ఇవి చల్లారినాయి కదండి. చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని రండి పొడిలాగా. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు గిన్నెలో వేసుకున్న తర్వాత మీరు ఇది ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. గాజు సీసాలో మాత్రమే పెట్టుకోండి, ప్లాస్టిక్ సీసాలో అలా ఏం పెట్టుకోవద్దు. రాగి పిండి అండి, నేను అందరి కోసం చేయట్లా, మా ఇంట్లో నా ఒక్కదాని కోసం మాత్రమే చేసుకుంటున్నాను కాబట్టి 2 దోశలే తినండి, మరీ ఎక్కువ కూడా తినొద్దు. 2 దోశల కోసం సరిపడా రాగి పిండి నేను వేసుకున్నాను. ఆ రాగి పిండిలో ఒక స్పూను తయారు చేసుకున్నాం కదండి మనం పిండి, ఆ పిండి వేసుకుంటున్నాను. రాగి పిండి చాలా వరకు బలాన్ని ఇస్తుంది, మనకి ఆకలి తక్కువగా వేస్తుంది అనమాట. 2 తింటే చాలు, ఇంకేం తినవసరం లేదు అని మనకి అనిపిస్తుంది. అలా అనిపించడం వల్ల మనకి ఇంకేం తినబుద్ధి వేయదు. తినకపోవడం వల్ల ఏంటంటే మన పొట్ట కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇది ఎప్పుడు చేసుకోవాలంటే రాత్రి అంటే సాయంత్రం 7:00కల్లా మీరు తినేసేయండి. 7 దాటిన తర్వాత తినొద్దు, ఎందుకంటే మన పొట్ట తగ్గించుకోవాలి, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరిగించుకోవాలి కాబట్టి 7ంటికి తినేస్తే సరిపోద్ది. అట్టు దోశ పిండి కలుపుకుంటాం చూసారా, ఆ విధంగా కలుపుకోండి, నానబెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. కాసేపు మూత పెట్టి పక్కన పెట్టండి. ఈలోపు ఒక గిన్నె తీసుకోండి, ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. తయారు చేసి పెట్టుకున్నాం కదండి పిండి మనం, ఆ పిండి ఒక స్పూను ఇందులో వేసి బాగా నీళ్ళు అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోండి. అవి అర గ్లాసులు అయ్యి మరిగాయి అనుకున్నప్పుడు తీసి వడపోసుకోండి.
మీరు ఏదైనా చేసుకోవచ్చండి. ఫస్ట్ పెద్దమ్మ చెప్పింది చూసారా, అదైతే నేను పొద్దున్న చేశాను, పరగడుపున చేశాను. ఇప్పుడు నేను వాటర్ కలిపాను చూసారా, ఇదైతే సాయంత్రం చేస్తున్నాను, రాత్రి చేశాను. ఇప్పుడు దోశ పెనం తీసుకొని పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువ, మనకి దోశ రావాలి కాబట్టి వెయ్యాలేమో అన్నట్టుగా డ్రాప్స్ మాత్రం వెయ్యండి. వేసి రాగి పిండి నేను నానబెట్టుకున్నాను కదండి, అది చిన్న చిన్న దోశల్లాగా ఒక 2 దోశలు మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, 2 సరిపోతాయి. వేసుకొని తినండి అంతే. ఇది తినడం వలన ఇప్పుడు ఈ దోశ అన్నది తినేస్తాం కదా, ఇంకా సాయంత్రం మీరు ఆ నీళ్ళు ఇప్పుడు తయారు చేసిన నీళ్ళు తాగాలి అనుకుంటే తాగండి, లేదంటే దోశ ఒక్క దాంట్లోనే ఒక స్పూన్ పిండి వేసుకొని దోశలు వేసుకోండి సాయంత్రం పూట 7ంటికి. పరగడుపునేమో పొద్దున్న యాపిల్ను అది చెప్పింది కదా మన పెద్దమ్మ, అది తాగండి. నేనైతే అది తాగాను. ఇలా దోశ కూడా వేసుకొని సాయంత్రం పూట 7ంటికి తిన్నాను. ఇలా 15 రోజులు చేశాను. 7 రోజులు చేసేటప్పటికే నాలో చాలా అంటే చాలా మార్పు వచ్చిందండి. చుట్టూరు కొవ్వు కూడా చాలా వరకు కరిగిపోయింది. నాకైతే చాలా ఫ్రీగా ఉన్నాను.